చైనా ఆర్థిక వ్యవస్థ బలహీనపడుతున్న కొద్దీ ఆ ప్రభావం అక్కడి ప్రజలపైన కూడా పడుతుంది. డబ్బుని పొదుపు చేసేందుకు ఆ దేశ మహిళలు కొత్త మార్గాలను వెతుకుతున్నారు. అందుకోసం వారు ఆన్లైన్లో చేస్తున్న ప్రయత్నాలు హ్యాష్ ట్యాగ్ అవుతూ ట్రెండింగ్ గా అవుతున్నాయి. సంపాదన కోసం మహిళలు కొత్త వ్యూహాలు, పొదుపరి మగతోడు కావాలంటూ చేస్తున్న ఆన్లైన్ అన్వేషణ ఆ దేశం ప్రస్తుత పరిస్థితిని కళ్ళకు కడుతుంది. అక్కడి యావరేజ్ మహిళ ఇప్పుడు ఒకటే చెబుతుంది, గతంతో పోలిస్తే కొన్నేళ్ల నుంచి మా దగ్గర డబ్బులు ఉండటం లేవు. ఈ పరిస్థితి మమ్మల్ని భయపెడుతుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో పొదుపు చేసే వరుడి కోసం వెతుకుతున్నామని అంటున్నారు. కోవిడ్ మహమ్మారి ఆ దేశం సగటు కార్మికులపై తీరని దెబ్బ కొట్టింది. ఆ సమయంలో అక్కడి కార్మికుల జీతాలతో 50% కోత పెట్టారు. ఇది వారి కుటుంబానికి పెద్ద ఎదురు దెబ్బగా మారింది. దీనికి తోడు అనేక మార్లు అనేక వేరియంట్లతో దాడి చేసిన కరోనా కారణంగా కుటుంబాన్ని రక్షించుకోవడం కోసం జరిగిన వైద్య ఖర్చులు తమను తీవ్రంగా వేధించాయంటున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ఈ వేదనలు, ఈ ఘటనలు నేపథ్యంలో నేటి తరం యువత వివాహం విషయంలో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నారు. తమలాంటి ఆలోచనలు, ఆశలు ఉన్న వ్యక్తుల కోసం ఇంటర్నెట్లో వెతకడం, అలాంటి వారిని కలుసుకోవడం చైనా యువతలో ప్రస్తుతం ట్రెండ్గా మారింది. అలాంటి వారితో డేటింగ్లు చేయడం లేదా ఇద్దరూ కలిసి సహజీవనం చేయడం లాంటివి కాకుండా పెళ్లి చేసుకుని డబ్బులు పొదుపు చేసే వ్యక్తుల గురించి అక్కడ మహిళలు వెతుకుతున్నారు. గత సంవత్సరం 2023 ఫిబ్రవరిలో చైనీస్ భాషలో పొదుపు చేసే పార్ట్నర్ అనే హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ చేసింది. మొదట చైనాలో ఇన్స్టాగ్రామ్ తరహా పనిచేసే ఓ సామాజిక మాధ్యమం షియోంగ్షూలో కనిపించింది. ఈ హ్యాష్ ట్యాగ్ కు ఇప్పటి వరకు 17 లక్షల వ్యూస్ వచ్చాయని డేటా విశ్లేషణ సంస్థ న్యూస్ ర్యాంక్ తెలిపింది. పొదుపు చేసే పార్ట్నర్ అనే అంశానికి సంబంధించి సోషల్ మీడియా సైట్ వీబోలో లక్షల సార్లు చూశారు. ఎంతమంది చూశారో స్పష్టంగా చెప్పడం కష్టం. అంటే డబ్బు పొదుపు చేయడం విషయంలో మారుతున్న యువత అభిప్రాయం ఈ రకంగా బయటకు వచ్చిందన్నమాట. అయితే ఆన్లైన్ గ్రూపుల్లో కొన్ని వేల మంది తమకు నచ్చిన, తమను మెచ్చిన పొదుపు పార్ట్నర్ను కనుక్కున్నట్లు సామాజిక మాధ్యమాల్లో జరిగిన పరిశోధనలో తేలింది. ఇలాంటి పార్ట్నర్ను ఎంచుకున్న వారిలో ఎక్కువ మంది మహిళలు 20 నుంచి 40 ఏళ్ల మధ్య వయసున్న వారే అవడం విశేషం. అందులో ఎక్కువ మంది తల్లులే ఉన్నారు. అంటే ఆర్థికపరమైన కష్టాలతో భర్త నుంచి విడిపోయిన వారన్నమాట. వీరిలో కొంతమంది తమ పిల్లలకు చదువు చెప్పించేందుకు డబ్బులు పొదుపు చేయాలని చూస్తున్నట్లు తెలిపారు. చైనాలో చదువులు ఆర్థికంగా భారంగా మారాయి. కొంతమంది మాత్రం స్టాక్ మార్కెట్లు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టి లాభాలు ఆర్జించడానికి డబ్బుని పొదుపు చేయాలని భావిస్తున్నట్లు చెప్పారు.
ప్రస్తుతం ఆర్థిక వ్యవస్థ బాగా లేకపోవడంతో రానున్న రోజుల్లో ఉద్యోగం పోవడం, జీతం తగ్గించడం లాంటి పరిస్థితులను ఎదుర్కొనేందుకు డబ్బుని చేతిలో ఉంచుకోవాలని వారు అనుకుంటున్నారు. నిజానికి ప్రపంచంతో పోల్చి చూస్తే చైనా ప్రజలు అత్యధికంగా డబ్బులు పొదుపు చేస్తారని అంచనాలున్నాయి. అయితే తాజాగా పొదుపు చేసే వారి సంఖ్య పెరుగుతున్న తీరు చూస్తే ఆర్థిక వ్యవస్థ భవిష్యత్తు మీద నేటి తరం యువతకు నమ్మకం లేకపోవడం వల్లేనని నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్ ప్రొఫెసర్లు చెబుతున్నారు. గత ఏడాది చివరి నాటికి చైనా ప్రజలు 138 ట్రిలియన్ యువాన్లను బ్యాంకుల్లో డిపాజిట్లుగా పొదుపు చేసి ఉండవచ్చని అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. అంటే అంతకు ముందు సంవత్సరంలో పోల్చుకుంటే ఇది 14% ఎక్కువ. చైనాలో జీరో కోవిడ్ పాలసీ అమలు చేసిన తరువాత ఆర్థికపరమైన చిక్కులు ఎక్కువయ్యాయి. నిర్బంధంగా కరోనాను కట్టడి చేయడం కోసం పనిచేసిన వారిని అడ్డుకోవడం, కంపెనీలను మూసివేయడం లాంటి చర్యలతో చైనా పారిశ్రామిక రంగానికి పెద్ద దెబ్బగా చెబుతున్నారు నిపుణులు. రియల్ ఎస్టేట్ దిగ్గజం ఎవర్ గ్రాండే దివాలా తీయడంతో ఆర్థిక పతనం ఇప్పటికీ పలు రంగాల్లో స్థిరంగా కొనసాగుతుంది. ద్రవ్యోల్బణం కారణంగా కొనుగోళ్లు తగ్గిపోయాయి. విదేశీ పెట్టుబడుల రాక మందగించింది. దీంతో స్థానిక ప్రభుత్వాలకు అప్పులు పెరుగుతున్నాయి. ఇది సగటు వ్యక్తిపై ప్రభావం చూపించింది. సాధారణంగా చైనాలోని ఓ సగటు వ్యక్తి కాపురంలో ఇంట్లో రోజువారీ ఖర్చుల నిర్వహణలో మహిళలదే కీలక పాత్రగా ఉంటుంది. మహిళలు పొదుపుకు అధిక ప్రాధాన్యతనివ్వడం పెరుగుతున్న నిరుద్యోగానికి సూచికగా చెబుతారు. కేవలం యువతిలోనే కాకుండా అన్ని వర్గాల్లోనూ నిరుద్యోగం ఈ ఏడాది మొదటి 3 నెలల్లో పెరుగుతూనే ఉంది. ప్రజలు ఖర్చులు తగ్గించుకుని డబ్బులు పొదుపు చేయడం వల్ల ఆర్థిక వ్యవస్థను గట్టెక్కించాలన్న ప్రభుత్వం ప్రయత్నాలు ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. మౌలిక వస్తువుల రంగంలో భారీ పెట్టుబడులు, తక్కువ ధరకు శ్రమశక్తి లభించడం వంటి అంశాల వల్ల కోవిడ్ కు ముందు చైనా ఆర్థిక వ్యవస్థ భారీగా అభివృద్ధి సాధించింది. ఏ దేశపు ఆర్థిక వ్యవస్థ పుంజుకోవాలన్నా ప్రజలు పొదుపు అలవాట్లను పక్కన పెట్టి ఖర్చు చేయడం మొదలు పెట్టాల్సి ఉంటుంది. ఆ రకంగా ప్రజలు కొనుగోలు శక్తి పెరగాలని నిపుణులు అంటున్నారు. ప్రజలు పొదుపు మొత్తం పెరిగితే చైనాలో నగదు లావాదేవీలు తగ్గిపోతాయి. ఇది జపాన్లో 90ల నాటి పరిస్థితులకు దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. పొదుపు పథకాలు, బ్యాంకుల్లో డిపాజిట్ల మీద వడ్డీ రేట్లు తగ్గించినా సరే ప్రజలు అనవసరంగా డబ్బు ఖర్చు చేయడానికి ఇష్టపడరు. ఖర్చు చేయకుండా, పెట్టుబడులు పెట్టకుండా డబ్బును తమ వద్దే ఉంచుకుంటారు. దీనివల్ల వృద్ధి రేటు పడిపోతుంది. ప్రస్తుతం చైనాలో అదే జరుగుతుంది. అయితే ఇదంతా రాత్రికి రాత్రే జరగకపోయినా దీని ప్రభావం మాత్రం ఆర్థిక వ్యవస్థ మీద దీర్ఘకాలం ఉంటుంది. అలాగని జనం తమ సరదాలను తీర్చుకోవడం నిలిపివేయలేదు. కాకపోతే 1000 రూపాయలు ఖర్చు చేయకుండా కేవలం 100 రూపాయలతో కాస్త తక్కువ క్వాలిటీతో లేదా సెకండ్ హ్యాండ్ వస్తువులతో సర్దిపెట్టుకుంటున్నారు. డబ్బులు పొదుపు చేసే యాప్లను డౌన్లోడ్ చేసుకునే వారి సంఖ్య బాగా పెరిగింది. రోజుకు ఒక యువాన్ చొప్పున వారు సదరు యాప్లలో విధిగా పొదుపు చేస్తున్నారు. షాపింగ్ అలవాట్లను కూడా జనం మార్చుకున్నారు. గతంలో సూపర్ మార్కెట్ కు వెళ్తే అవసరం ఉన్నా లేకున్నా కొన్ని వస్తువుల్ని కొనేవారు సైతం ఇప్పుడు అవసరమైన వస్తువులను లిస్ట్ రాసుకుని కొంటున్నారు. పొదుపు విషయంలో ఒకరినొకరు సంప్రదించుకుంటూ వారి సూచనలు పాటించడంతో నెలవారీ ఖర్చుల్లో 40% ఆదా చేస్తున్నారని అంచనా. నిజానికి ఇది చైనా ప్రభుత్వానికి మింగుడు పడ్డం లేదు.
ఖర్చు చేయొద్దంటే పారిశ్రామిక రంగం కుదేలవుతుంది. ఖర్చు చేయమంటే సామాన్యుల జీవితాలు పతనమవుతాయి. గతంలో డిజిటల్ చెల్లింపులు బాగానే చేసినా ఇప్పుడు జనం తమ ఇంట్లో బ్యాంక్ నోట్ల కట్టలు ఎక్కువగా కనిపిస్తేనే భద్రంగా ఉన్నామని అనుకుంటున్నారు. నెలాఖరులో తన బ్యాంకు ఖాతా నుంచి తను సంపాదించిన సొమ్మునంతా విత్డ్రా చేసి ఆ నగదును ఒక బాక్స్ లో పెడుతున్నారు. అది 50,000 యువాన్లకు చేరిన తర్వాత ఆ మొత్తాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తూ పొదుపు పాటిస్తున్నారు. షాపింగ్ కోసం నగదునే ఉపయోగించడం వల్ల డబ్బు దుబారా కాకుండా ఉంటుందని వారంటున్నారు. చైనాలో పురుషులు పెళ్ళవగానే ఇల్లు కొనాలని భావిస్తారు. అందుకే పిల్లలకు పెళ్లి చేద్దామని అనుకున్నప్పుడు తల్లిదండ్రులు వారికి ఇల్లు కొనిపెడుతుంటారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోవడంతో రియల్ బిజినెస్ పూర్తిగా పడిపోయింది.